నకిలీ పట్టాలు తయారు చేస్తున్నటువంటి వారిని వెంటనే అరెస్టు చేయాలి. ఆర్డీఓ గోపవరం, ఎంఆర్ఓ బద్వేల్ ఎంఆర్ఓలను సస్పెండ్ చేయాలి. రెవెన్యూ అధికారులపైన సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలి అంటూ భూ పోరాట కన్వీనర్ బి నారాయణ డిమాండ్ చేశారు. కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని చెన్నంపల్లి పంచాయతీ మడకలవారిపల్లె పంచాయతీ గ్రామ పొలాల్లో కొందరు భూ కబ్జాదారులు దొంగ పట్టాలను తయారు చేసి లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారని, వారిపైన గోపవరం, బద్వేల్ ఎంఆర్ఓలు మరియు ఆర్డీఓలపై చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, అలాంటి వారిని సస్పెండ్ చేయాలి, నకిలీ పట్టాదారులను అరెస్ట్ చేయాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని భూ పోరాట కన్వీనర్ బి నారాయణ అన్నారు. బుధవారం స్థానిక బద్వేల్ పట్టణంలోని సిఐటియు కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ఎస్కే మస్తాన్, షరీఫ్, గంగనపల్లి నాగార్జున, డివైఎఫ్ఐ నాయకులు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే 977 సర్వే నెంబర్లో మొత్తం అమ్మేసుకున్నది కోర్టులో ఉంది, హైకోర్టులో. హైకోర్టులో ఉంటే కూడా దొంగ సర్టిఫికెట్లు తయారు చేసుకొని దొంగ ఇవి రిజిస్ట్రేషన్ స్టాంప్స్ తయారు చేసుకొని వీటన్నింటి మీద కూడా ఈరోజు ఉన్నటువంటి ఆర్డీఓకు నేను కంప్లైంట్ చేశాను. ఈ ఆర్డీఓ కాదు, ఈరోజు నా కలెక్టర్కు నేను కంప్లైంట్ చేశాను, జాయింట్ కలెక్టర్కు కంప్లైంట్ చేశాను, గోపురం ఎంఆర్ఓకు కంప్లైంట్ చేసిన, బద్వేలు ఎంఆర్ఓకు కంప్లైంట్ చేసిన, ఏమీ చేయలేదు. ఆఖరికి ఇట్లా కాదని నేను ఆర్టీఐ కింద అప్లై చేసిన. అంటే నేను పెట్టినటువంటి వీటన్నిటి మీద మీరు ఏం చేశారు, దాని మీద ఏమి రిప్లై, తప్పుడు రిపోర్ట్ ఇస్తారు. అంటే నేను ఆర్టీఐ యాక్ట్ కింద అడిగితే ఆయన ఇవ్వాల్సింది పోనిచ్చి అది నాకు సంబంధం లేదు గోపురం మండలం అని ఆర్డీఓ చెప్తాడు. గోపురం మండలం వాళ్ళు నాకేమీ సంబంధం లేదు ఇది ఆర్డీఓ అని ఆయన. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మొత్తం కింది నుంచి పై వరకు అధికారులు తప్పిదం, జిల్లా కలెక్టర్ మొదలు పెట్టుకొని కడప బద్వేలు ఆర్డీఓ, అట్లాగే గతంలో ఉన్న గోపురం ఎంఆర్ఓ రమణారెడ్డి, ఈ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ, అదేవిధంగా బద్వేల్లో ఈ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ, వీళ్ళు మొత్తం దీనికి సూత్రధారులు. అందుకని మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే భూ పోరాట సాధన కమిటీ తరఫున దీని మీద సమగ్రమైనటువంటి విచారణ హైకోర్టు.